Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మన పలకసర్లు కాసుల పేరు లాకెట్తో ఎలా ఉంటుంది ఇప్పటివరకు నేను చూడలేదండి. ఫస్ట్ టైం చేసాం. ఇప్పటివరకు మనం దాదాపుగా నెంబర్ ఆఫ్ పీసెస్ పలకసర్లు కాసుల పేరు ఎంత సక్సెస్ఫుల్ డిజైను, ఎంత మనకి మన మనసులకు దగ్గరగా వచ్చిందో మీ అందరికీ బాగా తెలుసు. దాని మీద చూపించిన మీ అభిమానం మాటల్లో చెప్పలేను. సో ఆ మన పలకసర్లు కాసుల హారం యూ షేప్లో రెగ్యులర్గా మనం చేస్తున్న పలకసర్లు కాసుల హారం ఓ లాకెట్ పెట్టి వి షేప్లో ఒక హారం, బాంబే హారం అనేవాళ్ళం ఇంతకుముందు ఈ టైప్ హారాల్ని. అంటే మనకి బెల్ట్ వచ్చి కింద లాకెట్, ఆ లాకెట్ కూడా డిటాచబుల్ చేశానండి. ఈ ప్రయోగం ఎలా ఉంది, మీకు ఎలా నచ్చింది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నేను సరికొత్తగా చేసిన ఒక చక్కటి ప్రయోగం ఎంతవరకు సక్సెస్ఫుల్ అయింది, అఫ్కోర్స్ చేసిన మాకైతే సాటిస్ఫాక్షన్ ఉందండి. మంచి ఎక్స్పెరిమెంట్. అంటే ఇవన్నీ కేవలం కస్టమర్ ఇచ్చే ఫీడ్బ్యాక్ అండ్ కస్టమర్ ఇచ్చే సపోర్ట్తోనే చేయటం జరుగుతుందండి. ఈ చేంజెస్ కానివ్వండి, ఈ ప్రయోగాలు కానివ్వండి. అఫ్కోర్స్ ఈ ఐటెం kasulaperu విత్ palakasarulu అనేది ఒక కొత్త ప్రయోగం. మీరు ఇప్పటివరకు ఎక్కడా చూసి ఉండరు మార్కెట్లో. గత ఓ ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాలంగా మనం స్టార్ట్ చేసి గొప్పగా ఇది నడుస్తూ ఉన్న ఆర్నమెంట్ అనమాట. దానికి డిఫరెంట్ లెంగ్త్లో చేయటం జరిగింది. అఫ్కోర్స్ డిజైన్ ఎప్పుడూ మార్చలేదండి. ఇదే పలకసర్లు, ఇదే కాసు, కాసు సైజ్ కూడా ఏ రోజు నేను మార్చలేదు. ఇప్పటివరకు నెంబర్ ఆఫ్ పీసెస్ చేశాం. ఎంతోమంది చక్కగా ఆనందంగా అది పట్టుకెళ్ళారు, ధరిస్తున్నారు. మంచి అప్లాస్, కాంప్లిమెంట్స్ వస్తూ ఉంటాయండి నాకు ఈ ఆర్నమెంట్ మీద. ఇలా రేర్గా జరుగుతూ ఉంటుంది ఇది. బట్ ఈరోజు చేసిన ఈ ఆర్నమెంట్ పూర్తిగా అదే డిజైన్ అండి, ఎక్కడ మార్చలేదు. అదే కాసు, అదే పలకసర్లు. అఫ్కోర్స్ మొజనైట్ ప్లేస్లో ఈ రియల్ అన్కట్ వాడటం జరిగింది. ఆ చేంజ్ కూడా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అఫ్కోర్స్ నాకు ఎదురుగానే తెలిసే అంత గుర్తుపట్టడం కష్టం అండి. అది కెమెరాలో మీరు జడ్జ్ చేస్తారని నేను అనుకోవట్లేదు, చాలా కష్టం అది. ఎందుకంటే మొజనైట్ కూడా ఆ రేంజ్లో ఆ క్వాలిటీ మనం వాడుతూ ఉంటాం. Of course diamond is diamond, natural diamond is diamond, దానికి మనం పేరు పెట్టలేము. బట్ అన్కట్ అనేది డైమండ్ ఫ్యామిలీకి సంబంధించిన స్టోన్ కాబట్టి, అన్కట్ డైమండ్ కాబట్టి దాని షైనింగ్ దానికి ఉంటుంది. ఎస్పెషల్లీ డల్ లైట్లో చూడాలండి ఆ అన్కట్ అందం చూడాలి అంటే. ఎస్, ఈ విధంగా మనం రియల్ అన్కట్స్ వాడటం జరిగింది. ఈరోజు మనం చేసిన మెయిన్ చేంజ్ గురించి చెప్పాల్సి వస్తే ఈ లాకెట్ అండి.
ఇప్పటివరకు నేను ఈ హారానికి లాకెట్ ఇవ్వలేదు, ఎప్పుడు యూ షేప్ హారాలే. రెగ్యులర్గా నేను చాలా వీడియోస్ చేశాను, లక్షల మంది అవి ఆర్నమెంట్ చూసున్నారు, చాలామంది ఆర్నమెంట్ సొంతం చేసుకున్నారు, మీకు తెలిసిన విషయమే ఇది. ఈరోజు ఈ లాకెట్ ఇవ్వటం వల్ల ఈ ఆర్నమెంట్లో వచ్చిన చేంజ్ ఏంటి, అది మీకు ఎలా నచ్చింది తెలియచేయండి. ఈరోజు నేను చెప్పవలసి వస్తే ముఖ్యంగా ఈ లాకెట్ గురించి చెప్పాలండి. పలకసర్లు కాసులపేరు గురించి నేను నెంబర్ ఆఫ్ ఐటమ్స్ చేశాను, నెంబర్ ఆఫ్ వీడియోస్ చేశాను ఈ ఆర్నమెంట్ గురించి. ఈరోజు చెప్పాల్సి వస్తే ఈ లాకెట్ స్పెషల్ లాకెట్ అండి. ఈ ఆర్నమెంట్ పర్టికులర్గా చెప్పాలి అంటే ఇది పూర్తిగా హ్యాండ్మేడ్ jewellery. ఇక్కడ దాకా మనం చేసే ఈ పలకసర్లు కాసులపేరు అనేది పూర్తిగా హ్యాండ్మేడ్, ఎక్కడ మిషన్తో సంబంధం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్మేడ్ jewellery. ఈ లాకెట్కి వచ్చేటప్పటికి పూర్తిగా కంప్యూటర్ ఎయిడెడ్ డిజైనింగ్ అండి. క్యాట్లో డిజైన్ చేసాం ఈ లాకెట్. అందుకే మీకు ఆ లక్ష్మీదేవి మూర్తి కానివ్వండి, పక్కనిచ్చిన నెమళ్ళు కానివ్వండి, కింద అమ్మవారు కూర్చున్న పద్మం కానివ్వండి, ఆ స్టోన్ కాంబినేషన్ లాకెట్ కూడా మీరు పూర్తిగా ఒక ఇండిపెండెంట్ లాకెట్ చేయటం జరిగిందండి. అంటే ఈ లాకెట్ ఇక్కడి నుంచి తీసేసి మనం వేరే ఏ చైన్లో అయినా ఏ బీడ్స్లో అయినా ధరించే విధంగా పూర్తిగా ఒక ఇండిపెండెంట్ లాకెట్ డిజైన్ చేయడం జరిగిందండి. అఫ్కోర్స్ దీనికి ఏదో మ్యాచింగ్గా కావాలి అని కూడా ఆ కస్టమర్ ఇంటెన్షన్ కాదండి. అఫ్కోర్స్ దీంతో వేసినప్పుడు అందంగా ఉండాలి, అప్పుడే ఈ హారానికి కంప్లీట్నెస్ వస్తుంది. ఎందుకంటే ఈ లాకెట్ సపరేట్ చేసిన తర్వాత ఈ పీసెస్కి ఇంకా వాల్యూ ఏముంటుందండి? ఈ పీసెస్ ధరించడం కుదరదు కదా, ఈ రెండు సపరేట్ పీసెస్ అయిపోతాయి, మనం ధరించడం కుదరదు. ఇవి ధరించాలి అంటే ఈ లాకెట్తోనే ధరించాలి, there is no alternate. But locket separate చేసినప్పుడు ఈ లాకెట్ అంతే అందంగా వేరే బీడ్స్లో ధరించే విధంగా మీకు అర్థమయ్యే ఉంటుంది. సో అంత ఇండిపెండెంట్గా ఒక స్పెషల్ డిజైన్గా చేయాలన్న ఉద్దేశంతో డిజైన్ చేయబడ్డ ఒక ఎక్స్ట్రాడినరీ లాకెట్ అండి. ఎంత క్లియర్గా ఉంది అంటే క్లోజ్ పిక్స్ ఉన్నాయి, ఎస్పెషల్లీ ఈ లాకెట్ మీదే ఫోకస్ చేసి నేను షార్ట్స్ పెట్టడం జరిగింది, మీరు చూడండి. పెద్ద సైజ్ లాకెట్ అండి. అంటే ఈ kasulaperu చాలా పెద్దది, హెవీగా ఉంటుంది. మన almost more than one inch, one and half inch width వస్తుంది. లెంగ్త్ కూడా ఫుల్ లెంగ్త్ అనమాట. ఒక ఫైవ్ ఎయిట్ ఉన్న లేడీ కూడా ఒక ఫుల్ లెంగ్త్ హారం ధరించేలా ఇది డిజైన్ చేశాం. సో దీనికి సూట్ అయ్యేలా ఒక లాకెట్ చేయాలనేది నాకు నిజంగా ఒక ఛాలెంజ్ అయిందండి. చాలా ప్రయోగాలు చేసినట్టే చేశాం. రెండు మూడు లాకెట్స్ చేసి కూడా మళ్ళీ కరిగించడం జరిగిందండి, సాటిస్ఫాక్షన్ లేక. బట్ ఈ లాకెట్ వచ్చేటప్పటికి మనం అనుకున్న పర్పస్ అంటే ఈ హారానికి మ్యాచ్ అవ్వాలి, అలాగే సపరేట్ చేసినప్పుడు ఈ లాకెట్ని చక్కగా వేరే ఎనీ బీడ్స్లో ఎనీ చైన్లో అంతే హుందాగా అంతే సాటిస్ఫాక్షన్తో ధరించాలనేది మన కాన్సెప్ట్ అండి. సో ఆ విధంగా డిజైన్ చేసిన లాకెట్ అండి. కింద కూడా మీకు గమనిస్తే పర్ల్స్ ఇచ్చాం, పర్ల్స్తో పాటుగా గోల్డ్ మువ్వలు, పర్ల్స్ మీద కూడా క్యాప్ ఉంది పర్ల్ మీద, ఆ క్యాప్ మీద గోల్డ్ మువ్వలు కూడా ఇవ్వడం జరిగింది ఆ నిండుతనం కోసం. అంటే ఈ లాకెట్కి మ్యాచ్ చేయాలి అంటే ఈ హారానికి మ్యాచ్ చేయడం లాకెట్ ఒక ఛాలెంజ్ అయితే, ఈ లాకెట్ని పూర్తిగా ఒక పర్ఫెక్ట్ స్టోన్ కాంబినేషన్లో రియల్ అన్కట్ వాడుతున్నాం అందులోనూ. అప్పుడు ఇంకా మనకి కంపల్సరీగా ఆ వాల్యూకి మనం రెస్పెక్ట్ ఇచ్చి దానికి సాటిస్ఫాక్షన్ లెవెల్స్ రీచ్ అవటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆ పాయింట్కి రీచ్ అయ్యి తీరాలి, లేకపోతే ఆ వాల్యూకి మీనింగ్ ఉండదు. దీని మీద పెట్టిన మనీ అనేది కూడా ఒక మెయిన్ ఆస్పెక్ట్ అండి. సో దాన్ని కూడా మనం సాటిస్ఫై చేయగలగాలి ఆ వాల్యూని. సో ఆ విధంగా డిజైన్ చేయడం జరిగిందండి. అద్భుతంగా వచ్చింది. లాకెట్లో కూడా చక్కగా అదే అన్కట్స్ వాడాం. కేవలం రెండు రూబీస్ మాత్రం ఆ నెమలి కళ్ళల్లో వాడటం జరిగింది. ఇక అమ్మవారి గురించి చెప్పాల్సి వస్తే ఇక కూర్చొని మీరే చెప్పాలండి. ఆ శారీ కానివ్వండి, అమ్మవారు కట్టుకున్న ఆ వస్త్రం, చీర, ఆ పద్మం, ఆ అభయహస్తం, ఆ ముద్రలు కానివ్వండి, ఆ పద్మాలు కానివ్వండి, ఆ నాలుగు చేతుల్లో ఉన్న విధానం కానివ్వండి, ఆ కూర్చున్న విధానం కానివ్వండి, ఎక్స్ట్రాడినరీ అండి. అంటే నాకు ఎక్కడ ఈ లాకెట్ మీద నేను ఎంత కేర్ తీసుకున్నానో, ఆ పెట్టుకున్న బొట్టు దగ్గర నుంచి కనుబొమ్మలు, ఆ పెదాలు, ముక్కు మీకు ఎంత క్లియర్గా క్రాఫ్ట్ చేయడం జరిగిందంటే అడ్వాన్స్డ్ క్యాడ్ అండి. క్యాడ్లో చాలా రకాలు ఉంటాయండి. ఈ సాఫ్ట్వేర్లో కూడా క్వాలిటీని బట్టి రకాలు ఉన్నాయి. ఆ చేసే టెక్నీషియను ఆయన చేతిలో కూడా ఉంటుందన్నమాట ఈ విద్య. సో అడ్వాన్స్డ్ క్యాడ్లో advanced senior technician engineer design చేసిన ఒక అద్భుతమైన లాకెట్ అండి. దాన్ని వాడిని మన మన తెలుగు స్వర్ణకారులతో ఆ ముక్కు, మొహం, కళ్ళు దిద్దించడం జరిగింది. దాన్ని మనం నక్షి అంటాం. సో హ్యాట్స్ ఆఫ్ అండి, అంత బ్యూటిఫుల్గా వచ్చింది. ఆ చేసిన పనితనానికి కూడా మనం మెచ్చుకోవాలి. సో మీకు ఎలా నచ్చిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈ హారం ఇలా ఎలా ఉంది, దీనికి నేను ఎంతవరకు మ్యాచ్ చేయగలిగాను అంటే, మీరు మ్యాచింగ్ అని చెప్పవలసి వస్తే పర్టికులర్గా మ్యాచ్ చేయాలని ఈ పలకసర్ల లాకెట్లో వాడాలి లేదా కాసుల లాకెట్లో వాడాలి, అప్పుడే దీనికి మ్యాచ్ అవుతుంది అని చేసామనుకోండి, ఇది ఒక రెగ్యులర్ హారం అయ్యేదండి. అంతకన్నా పెద్ద స్పెషల్గా ఏం అయ్యేది కాదు. లాకెట్ అంతకన్నా గొప్పగా చేయగలిగే వాళ్ళం కాదు. బట్ కస్టమర్ ఇచ్చిన ఆ ఫ్రీడమ్ తోటి అలా నాకు కంపల్సరీగా ఈ కాసులు ఇక్కడ ఉండాలి, palakasarulu ఇక్కడ ఉండాలి అనే రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవండి. ఒక చక్కటి హారానికి ఒక చక్కటి లాకెట్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రయత్నం చేయటం జరిగింది. ఆ ప్రయత్నం ఎంతవరకు ఫలించింది, మీకు ఎలా నచ్చింది తప్పకుండా తెలియజేయండి. ఇంకొక విషయం కూడా నేను చెప్పవలసి వస్తే, ఇది పూర్తిగా డిటాచబుల్ లాకెట్ అండి. అంటే సింపుల్ ఫిట్టింగ్ తోటి సింపుల్ ఫిట్టింగ్ ఇచ్చాము బ్యాక్ సైడ్. మీకు సెంటర్లో కూడా బాక్స్ హుక్ ఉంది మీరు గమనిస్తే. సో ఈ బాక్స్ హుక్లో చాలా ఈజీగా మీరు చెవిదిద్దు పెట్టుకున్నంత ఈజీగా ఇలా స్క్రూ ఓపెన్ చేసేసి బీడ్స్, చైన్స్ ఏమన్నా వాడుకోవచ్చు. చాలా simple and safety, hundred percent safe lock ఏదైనా ఉంది అంటే బాక్స్ హుక్ అండి. ఇది ఒక ఇన్ఫర్మేషన్గా కూడా మీకు ఉపయోగపడుతుంది. ఇక్కడనే కాదు, మీరు ఎక్కడ చేయించుకున్నా బ్యాక్ సైడ్ హనుమాన్ లూప్స్ అంటారు, మన మంకీ టైల్స్ అంటారు, ఇలాంటి లూప్స్ పెడుతూ ఉంటాం. బట్ బాక్స్ హుక్ చాలా సేఫ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్గా ఉంటుంది అనమాట. లాకెట్ నుంచి ఏ విధంగానూ చైన్ నుంచి లాకెట్ అయ్యే సపరేట్ అయ్యే అవకాశం కానీ పడిపోయే అవకాశం కానీ ఉండదు, జీరో. సో అంత సేఫ్టీ లాక్ అండి. సో బాక్స్ హుక్ అనేది ప్రిఫర్ చేయండి. ఇంకా సపరేట్ ఈ సింపుల్ డిటాచబుల్ లాకెట్ ఎలా చేసామంటే చాలా సింపుల్ హుక్ అండి. రెండు బ్లౌజ్ హుక్స్ ఇవ్వడం జరిగింది. చాలా ఈజీగా ఈ సింపుల్గా ఈ దీని నుంచి మీరు ఇలా సపరేట్ చేయగలుగుతారు, అంతే సింపుల్గా తగిలించగలుగుతారు. జస్ట్ కొంచెం ఇలా ప్రెస్ చేసుకున్నారంటే సరిపోతుంది. సో అంత సింపుల్ ఫిట్టింగ్ తోటి ఎప్పుడైనా డిటాచబుల్ వర్క్స్ చేసేటప్పుడు కాంప్లికేషన్ ఉండకూడదండి. కాంప్లికేషన్ jewellery గా కాంప్లికేషన్ ఫిట్టింగ్స్ తోటి jewellery చేసామనుకోండి, మేము ఇక్కడ పెట్టేస్తామండి, బట్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అవి తీసి పెట్టడాల్లో చాలా ఇబ్బంది పడతారు, డ్యామేజ్లు అయిపోతూ ఉంటాయి. సో డిటాచబుల్ అనేది నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిఫర్ చేయనండి. Two in one, three in one, four in one దీనికి నేను అగెనెస్ట్ అండి. ఈ jewellery లు నేను చేయను. బట్ సింపుల్గా లాకెట్ అనేది ఇంత వాల్యూ పెడుతున్నప్పుడు కొంచెం వేరే jewellery లో కూడా వాడుకునే విధంగా ఉండవలసిన ఆ పరిస్థితి ఉంటుంది. సో ఇది ఒక సింపుల్ ఫిట్టింగ్స్ తోటి ఒక మంచి బెస్ట్ ఒక ఐడియా, సింపుల్ ఐడియా తోటి మీరు కూడా చాలా ఈజీగా లాకెట్ ఫిక్స్ చేసుకోగలగాలి, తీయగలగాలి. ఆ విధంగా తయారు చేయబడ్డ ఒక ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. నాకైతే చాలా నచ్చింది, పర్ఫెక్ట్గానే మ్యాచ్ చేయగలిగానని అనుకుంటున్నాను మన ఈ పలకసర్లు కాసుల పేరుకి ఈ లాకెట్ని. మీకు ఎలా నచ్చిందో కూడా నాకు తెలియచేయటం మర్చిపోకండి. మీ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్ అండి, అలాగే మీ లైక్స్ కూడా. So that's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.